గ్రామ పంచాయతీ ఎన్నికల్లో డబ్బు ప్రభావం చూపడం విచారకరమని మహబూబ్ నగర్ ఎంపీ dk aruna అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. డబ్బులు ఖర్చు చేసి గెలిచిన వారు అభివృద్ధిపై ఆసక్తి చూపే అవకాశాలు తక్కువగా ఉంటాయని అన్నారు. గ్రామాలలో ఐదు నుంచి ఆరు వేల పంచి ఓట్లు కొనడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీల అభివృద్ధికి బీఆర్ఎస్, కాంగ్రెస్ నిధులు కేటాయించలేదని విమర్శించారు. గ్రామ పంచాయతీల బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి రెండేళ్లు గడుస్తున్నా చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో సర్పంచులు అభివృద్ధి పనులకు ఖర్చు చేసిన నిధులు ఇవ్వలేదని విమర్శించారు. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు నాగురావు నామాజీ, రతన్ పాండురెడ్డి, జిల్లా అధ్యక్షులు సత్య యాదవ్ పాల్గొన్నారు.
నిధులతోనే ఈరోజు గ్రామాల అభివృద్ధి జరుగుతూ ఉంది. సర్పంచ్ ఎన్నికల్లో ప్రధానంగా ప్రజలు కోరుకునేది గ్రామ అభివృద్ధి. గ్రామ అభివృద్ధి ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి అభివృద్ధి వల్ల జరుగుతుంది అంటే కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నిధులతోనే ఈరోజు గ్రామాల అభివృద్ధి జరుగుతూ ఉంది. ఆ వచ్చిన నిధులను కూడా సర్పంచ్ ఖాతాలో లేకుండా వేరే డైవర్ట్ చేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కేంద్ర ప్రభుత్వం ఆ నిధులన్నీ కూడా డైరెక్ట్గా అంటే గతంలో ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు పిఎం శ్రీ కింద స్కూళ్ళల్లో పెద్ద ఎత్తున పిఎం శ్రీ కింద పెద్ద ఎత్తున స్కూళ్ళకు నిధులు వచ్చినాయి. దాదాపు ఒక్కొక్క స్కూల్కి లైబ్రరీ బిల్డింగ్ కడుతున్నారు, డిజిటల్ క్లాస్ రూమ్ కడుతున్నారు, సైన్స్ ల్యాబ్ కడుతున్నారు. మేము గెలిస్తే రెండు కోట్లు వస్తాయి, ఊరికి మూడు కోట్లు వస్తాయని ఏడికేళ్ళు వస్తావో చెప్పాలన్న. ఆ రెండు కోట్లు మూడు కేళ్ళు మూడు కోట్లు దేనికో డబ్బులు ఇచ్చినప్పుడు ఎవరు వద్దన్నారు కదా. ఈరోజు డబ్బులు పోటీ పడి డబ్బులు ఇస్తే ఈరోజు వాళ్ళు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో గ్రామ ప్రజలు ఉన్నారు. కాబట్టి నేను గ్రామ ప్రజలు కూడా కోరుతున్నా, మీరు డబ్బులు ఇచ్చిన వాళ్ళని చెప్పి ఇచ్చినారని మొహమాట పడి ఓట్లు వేయొద్దు. అధికారంలోకి వచ్చింది కానీ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆ మాజీ సర్పంచులు చేసినటువంటి పనులకు కానీ చెల్లించాల్సినటువంటి బిల్లులు కానీ ఎక్కడ.